నమస్కారం అండి. ఈరోజు మనం కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకోబోతున్నాం. ఈ కన్యా రాశి వారికి రేపటి రోజున అనగా డిసెంబర్ 5వ తేదీ శుక్రవారం నాడు వీరి యొక్క dhinapalalu ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరు ఎదుర్కోబోయే సమస్యలు ఎటువంటివి, వాటికి తగిన పరిహారాలు పరిష్కారాలు ఎటువంటివి, ఏ దేవతారాధన చేయడం ద్వారా వీరి సమస్యలకు తగు పరిహారాలు అయితే పరిష్కారాలు కూడా మనం తెలుసుకుందాం. అయితే మన వీడియోని కన్యా రాశి వారు ఇదే ఫస్ట్ టైం అయితే చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడడం ద్వారా మనం చెప్పుకోబోయే ప్రతి ఒక్క మాట కూడా మీకు పూర్తిగా అర్థమై తీరుతుంది. ప్రతి ఒక్క అంశం కూడా మీకు చేరువలో ఉంటుంది. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మీరు ఆల్ యాక్టివ్ చేసుకోవడం ద్వారా మనం పెట్టే వీడియో అన్నీ కూడా మీకు త్వరగా చేరువవుతాయి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ఈ రాశి గలవారు ఎన్నో ఏళ్ల నుంచి పడుతున్న కష్టాలకు, బాధలకు, ఉన్న అప్పులకు రేపటి రోజున మీకు కొంత ఊరట అయితే లభించబోతుందని చెప్పుకోవచ్చు. అన్ని రకాలుగా రేపటి రోజున ఈ యొక్క రాశి వారికి చిక్కుముళ్ళు అయితే ఊరటనిస్తాయి. ఉద్యోగంలో మీ యొక్క పనితీరు గుర్తింపును తెస్తుంది. మీలోని ధైర్యము, నమ్మకము పెరుగుతుంది. పై అధికారుల నుండి మీరు చేపట్టిన పనిని ప్రశంసించే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసేవారికి కొత్త అవకాశాలు, కొత్త ఒప్పందాలు కూడా రావచ్చు. అయితే అతి విశ్వాసం అయితే మీకు అస్సలు వద్దు. నిర్ణయాల్లో కొంచెం జాగ్రత్త వహించవలసి ఉంటుంది. ఆరోగ్య విషయంలో చిన్న చిన్న ఒత్తిళ్లు ఉన్నా కూడా మీ శరీరం సహకరించే సహాయం అయితే రేపటి రోజున మీకు ప్రేమానుబంధాలు, ఒకరినొకరు అర్థం చేసుకునే స్వభావం కలిగిన సంబంధాలు అయితే మరింత బలపడబోతున్నాయి. ఒంటరిగా ఉన్న వారికి కొత్త కొత్త ప్రేమలు పరిచయం కాబోతున్నాయి. అలాగే మీకు కొత్త కొత్త బంధాలు కూడా ఏర్పడబోతున్నాయి. మీ శత్రువులు ఏదైనా చేద్దామని ప్రయత్నించినా మీ యొక్క ధైర్యం మరియు ఆత్మవిశ్వాసం ముందు వారు అస్సలు నిలవలేరు. మీలోని స్థిరత్వం, మీ యొక్క నిర్ణయాలు, మీ రేపటి శ్రమ అయితే మీకు రేపటి రోజున విజయాన్ని చేకూర్చబోతుంది. మొత్తం మీద రేపటి రోజున ఈ రాశి వారికి చాలా బలంగా, ధైర్యంగా నిలబడబడే పరీక్ష అయితే ఫలితాల నుంచి మంచి శుభకరమైన కాలం అని అయితే చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారికి అంతర్మదలు బలపడుతుంది. మీరు ఏ విధంగా అస్థిరత్వం గురించి ఆలోచించటం, నిర్ణయానికి 10 సార్లు అయితే ఆలోచించడం చాలా మంచిది. మీ జాగ్రత్తలే మీకు రేపటి రోజున ఒక మంచి కొత్త అధిక విజయాన్ని అయితే మీకు చేకూరుస్తుంది. కొత్త వాతావరణం కొద్దిగా మార్పులు చేర్పులు చేసినా కూడా చిన్న పెద్దలు విలువనిస్తారు. కొంతమంది ఒక్కొక్క పని పూర్తి కావడం కూడా జరుగుతుంది. కొత్త కార్యక్రమాలు చేపట్టడానికి మదిలో తపన పెరుగుతుంది. మీ కష్టానుసారమైన గుర్తింపు కూడా మీకు లభిస్తుంది. అత్యధికంగా రేపటి రోజున చాలా రకాల చిక్కుళ్ళు అయితే మీరు మునిగిపోతారు. దేవాలయ దర్శనాలు, పూజలు, శత్రువుల దూరంగా ఉండేందుకు మీ ధైర్యమే మీకు ఒక కవచంగా ఉంటుంది. ఎవరు ఏమనుకున్నా కానీ రేపటి రోజున అయితే మీకు చాలా అనుకూలంగా ఉందని అయితే చెప్పుకోవచ్చు. మీరు చెప్పిన ప్రతి మాటను పట్టించుకోకపోయినా కాలమే వారి యొక్క మీ యొక్క విలువను తెలుసుకునేలా చేస్తుంది. పనిలో మీ యొక్క దైవశైలి చేసిన పనుల తీరు ఆశ్చర్యపోతారు.
మీ ఆలోచనలు, మీ నిర్ణయాలు కొన్ని పెద్ద మార్పులకు దారితీసే అవకాశం అయితే ఉంది. ప్రేమ విషయాల్లో మీ మనసు మరింత లోతుగా మారబోతుంది. మీరు ఎవరైనా సరే ప్రేమిస్తే ఆ ప్రేమ నిజమైంది, పరిశుద్ధమైంది. అలాగే మీ కుటుంబం, మీ పనితీరుని, మీ ప్రేమను జీవితంలో సరిగ్గా సమతుల్యం అవుతున్న కాలం. ఏ ఇబ్బంది వచ్చినా కూడా మీకు ధైర్యంగా ఎదుర్కొనే మీ శక్తి ఉంటుందని అయితే చెప్పుకోవచ్చు. మొత్తం మీద చూసినట్లయితే కనుక ఈ రాశి వారికి రేపటి రోజున పట్టుదల, శ్రమ, నీతి, నిజాయితీ ప్రతిఫలం అందించే శుభ సమయం అని చెప్పుకోవచ్చు. శ్రమకు తగిన ఫలితాలు కూడా అందించే సమయం అని చెప్పుకోవచ్చు. మీరు జీవితంలో నెమ్మదిగా, దృఢంగా కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయి. ఇప్పుడు మీరు చేసిన ప్రతి ఒక్క చిన్న ప్రయత్నం కూడా పెద్ద ఫలితాలను అయితే ఇస్తుందని చెప్పుకోవచ్చు. విశ్వాసం మిమ్మల్ని మరింత బలపరుస్తుంది. రేపటి రోజున మీకు మనశ్శాంతి, ఆత్మవిశ్వాసాన్ని, జీవితంలో ఉన్న చిన్న చిన్న ఆనందాలను ఆస్వాదించాల్సి వస్తుంది. మీలోని పట్టుదల మీకు అదృష్టాన్ని చేకూరుస్తుంది. మీరు చేపట్టిన పనులన్నీ కూడా పద్ధతిగా చేసుకుంటూ ముందుకు సాగుతూ ఉంటారు. రేపటి రోజున కొత్త కొత్త అవకాశాలు మిమ్మల్ని స్వాగతించడానికి సిద్ధమైనట్లు అనిపిస్తారు. ఆర్థిక పరంగా మీకు మంచి పరిణామాలు అయితే ఉండబోతున్నాయి. ఇంతకాలం నిలిచిపోయిన లాభాలు కానీ ఆలస్యమైన ధన సంబంధ విషయాలు కూడా మీకు ముందు సంబంధం సాగబోతున్నాయి. గృహ, భూమి, వాహనాల, ఆస్తి పెట్టుబడుల గురించి అయితే ఆలోచిస్తున్న వారికి విశేషమైన మంచి రోజని చెప్పుకోవచ్చు. కుటుంబం వైపు చూస్తే శాంతి, ప్రేమ, పరస్పర గౌరవం, అర్థం చేసుకునే స్వభావం, మీలోని స్వభావం, మంచితనం రేపటి రోజున మరింత వెలుగు తీరుంది. మాట తీరు, ప్రవర్తన, ధోరణి, ప్రేమ చూపే తీరులో అయితే మిమ్మల్ని చూసే వారందరూ కూడా ఆకర్షితులుగా మారబోతున్నారు. మీ అంతర్గత విలువలు మరింతగా బయటకు రాబోతున్నాయి. రేపటి రోజున మీ శ్రమకు పూర్తిగా న్యాయం జరగబోతుంది. మీరు సహాయపడే వ్యక్తులు మీ చుట్టూ పెరుగుతారు. మీ మాటను గౌరవించేవారు, మీ ఆలోచన అర్థం చేసుకునేవారు మీకు మద్దతుగా నిలబడతారు. సహజంగానే దగ్గరవుతూ ఉంటారు. ఉద్యోగపరంగా కూడా పరిస్థితులు మీకు అనుసరణలో వస్తాయి. పై అధికారుల నుండి మీకు ప్రశంసలు లభించే అవకాశాలు చాలానే ఉన్నాయి. నాయకత్వ లక్షణాలు మీ యొక్క బాధ్యతాయుతంగా, దృక్పథంగా పనిని పూర్తి చేసే విధంగా మిమ్మల్ని ఇతరుల కంటే ప్రత్యేకంగా నిలబడతాయి. అలాగే వ్యాపారం చేసే వారికి విస్తరణ సమయం అని అయితే చెప్పుకోవచ్చు. కొత్త ఒప్పందాలు, కొత్త ప్రాజెక్టులకు అయితే మీరు దూర ప్రాంతాల నుండి వచ్చే అవకాశాలను మీకు అభివృద్ధికి మార్గం చూపుతాయి. శత్రువులు ఉన్నట్టయితే కనుక వారు ఎదుగుదల చూసి మౌనంగా మారుతారు. మీరు చేసే పనికి వారు భయం తట్టుకోలేని పరిస్థితి కూడా ఏర్పడుతుంది. మీలోని ధైర్యము, నిశ్చయం, పట్టుదల వారికి కనిపించే రేపటి రోజున ప్రేమ, దాంపత్య జీవితం కూడా రేపటి రోజున ఎంతో మాధుర్యంగా ఉండబోతుంది. వివాహితులు స్నేహము, ప్రేమ, పరస్పర విశ్వాసము మరింతగా పెరగబోతుంది. ఒంటరిగా ఉన్న ఈ రాశి వారికి కొత్త ప్రేమ అవకాశాలు కూడా బలంగా కనపడుతున్నాయి. మీలోని ఆకర్షణ, ప్రత్యేకమైన మాట్లాడే మాట తీరు కూడా మీ స్థిరత్వమైన స్వభావాన్ని ఎదుటివారిని చాలా ఆకర్షితులుగా మేము దగ్గరకు అయ్యేలా చేస్తుంది. కుటుంబంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. పెద్దలు మీపై ప్రేమను ఆశీర్వాదంగా మరింతగా కురిపిస్తారు. రేపటి రోజున చిన్న చిన్న నిర్ణయాలు కూడా భవిష్యత్తులో మీకు చాలా పెద్ద ప్రయోజనాత్మకంగా ఉంటాయి. ఆరోగ్య విషయంలో చాలా స్థిరంగా ఉండే సమయం. చిన్న చిన్న ఒత్తిళ్లు పెద్ద సమస్యలుగా మారబోతున్నాయి. శరీరానికి కావాల్సిన విశ్రాంతినిస్తూ భోజన పానీయాలు శ్రద్ధ పెట్టడం చాలా మంచిది. మానసికంగా మీరు ఎంతో బలంగా ఉంటారు. కానీ మీలోని దృఢత్వం అన్ని సమస్యలకు సులభంగా ఎదుర్కొనే ధైర్యం నింపుతుంది. ప్రయాణాలు కూడా చాలా మంచి ఫలితాలను ఇస్తాయి. ముఖ్యంగా ఉద్యోగ ప్రయాణాలు, వ్యాపార ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. మొత్తంగా చూసుకున్నట్లయితే రేపటి రోజున చాలా శుభప్రదంగా ఉందని చెప్పుకోవచ్చు. మీ సహాయానికి, శ్రమకి, మీ మనస్తానికి చాలా గొప్ప రోజు, గొప్ప గుర్తింపు కూడా లభించబోతుంది చెప్పుకోవచ్చు. మీకు ఎదురయ్యే అవకాశాలన్నీ అర్థం చేసుకుని వాటిని పట్టుకున్నట్లయితే రేపటి రోజున మీ జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభం అవబోతుంది. ప్రతి ఒక్క అడుగు ధైర్యంగా ముందుకు వేయండి. అడిగినేసిన చోట అదృష్టం కోసం మీరు నిలబడి ఉండండి. నిలకడగా, సమతుల్యంగా, పట్టుదలగా ఇవి చేసినప్పుడు శుభాలు తీసుకొచ్చేలాగా మీకు కొత్త కాలం అని చెప్పుకోవచ్చు. చాలా ప్రత్యేకంగా కూడా మారబోతుంది. మీ జీవితంలో ప్రతి రంగంలో నెమ్మదిగా కానీ స్పష్టమైన పురోగతి కనిపిస్తుంది. మీరు ఇప్పటి వరకు అనుభవించిన అడ్డంకులు, ఆలస్యాలు, సందేహాలు అన్నీ తొలగిపోతూ మీకు ముందున్న మార్గం క్రమంగా స్పష్టమవుతుంది. మీలోని శక్తి, మీ మనసులోని ధైర్యము, మీ ఆత్మవిశ్వాసం ఇప్పుడు మిమ్మల్ని మరొక మెట్టుకు తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉంటుంది. మీరు ఏ పనినైనా ప్రారంభించినప్పుడు చూపించే పట్టుదల రేపటి రోజుకి మరింత బలపడుతుంది. మెల్లగా అడుగులు వేస్తూ దూరం చేసే మీ స్వభావాన్ని ఇప్పుడు మీకు గొప్ప బలం అవుతుంది. జీవితంలో క్రమం, సమతుల్యం, క్రమశిక్షణ ఇవన్నీ సహజం కావడంగా ఈ గుణాలు ఎప్పుడు మీ విజయానికి మూలాధారాలుగా నిలుస్తాయి. ఆర్థికంగా రేపటి రోజున మీకు ఎన్నో కొత్త మార్గాలు వస్తూ ఉంటాయి. ఇప్పటి వరకు మీకు దూరంగా ఉన్నటువంటి అనిపించిన లాభాలు కూడా రేపటి రోజున మీ వైపుకు దూసుకొస్తాయి. ఆస్తి, భూమి, బంగారం పెట్టుబడి వంటి విషయాల్లో మీ ఆలోచనలకు పెరుగుదల కనిపిస్తుంది. మీ పెద్దలు చెప్పిన మాటలు, వారి సూచనలు రేపటి రోజున మీకు అద్భుతంగా ఉపయోగపడతాయి. మీరు తీసుకునే ప్రతి ఒక్క ఆర్థిక నిర్ణయం పద్ధతిగా దృఢంగా ఉండడంతో భవిష్యత్తులో మంచి ఫలితాలను అయితే తీసుకొస్తాయి. అందరికీ కొందరికి కుటుంబ ఆస్తులు వారసత్వంగా పుంజుకుని వస్తాయి. లాభాలు కనిపిస్తాయి. ఉద్యోగం చేసేవారికి ప్రమోషన్, జీవితాభివృద్ధి, అలాగే కొత్త బాధ్యతలు కూడా కలగవచ్చు. మీ పనిని గౌరవించేవారు పెరుగుతారు. మీ శ్రమను గుర్తించేవారు ముందుకు వచ్చి మీకు మద్దతు అయితే లభిస్తుంది. కొంతకాలంగా మీపై ఒత్తిడి పెరిగినట్లు అనిపించినా మీరు చూసే సహనం, సమతుల్యం ఆ వర్తినైతే అన్నీ సులభంగా తగ్గిస్తాయి. అలాగే మీ ప్రయత్నంలో ఇప్పుడు చాలా బంగారు అక్షరాలతో ఫలితాలు రాబోతున్నాయి. అలాగే వ్యాపారంగా పరంగా చూసుకున్నట్లయితే మరింత అనుకూలంగా ఉండబోతుంది. కొత్త ప్రయత్నాలు చేసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతమైన కాలం అని చెప్పుకోవచ్చు. కలిసి పనిచేయాలనుకునే భాగస్వాములు కూడా నిబద్ధతను చూసి మీ వైపు ఆకర్షితులవుతారు. మీ వ్యాపారం నిలిచిపోయిన సమస్యలు తొలగిపోతాయి. దూర ప్రాంతాల నుండి వస్తున్న అవకాశాలు మీ స్థిరత్వాన్ని మరింతగా బలపరుస్తాయి. మీ వ్యాపారాన్ని విస్తరించాలనుకుంటే ఇదే సరైన సమయం. అలాగే శత్రువులున్నా కూడా వారి యొక్క ప్రణాళికలు మీ ఎదుట అస్సలు నిలవలేవు. మీ ధైర్యం, మీ నిర్ణయానికి వాళ్ళు సవాలుగా మారతారు. మీలోని శాంత స్వభావం కానీ, లోపల దాగి ఉన్న అగ్ని కానీ ఈ రెండు కలిసి మీకు రక్షణగా ఇస్తాయి. కుటుంబం వైపు చూసేవారు ఈ రాశి వారికి రేపటి రోజున ఒక పెద్ద మనుషుల యొక్క మన్ననలు కూడా పొందబోతున్నారు. మీ యొక్క కుటుంబ సభ్యుల వైఖరిని గమనించినట్లయితే మీపై విశ్వాసం పెంచుకుంటారు. మీరు మాట్లాడే ప్రతి మాటకు వాళ్ళకు ధైర్యాన్ని ఇస్తుంది. కుటుంబంలో చిన్న చిన్న విభేదాలు ఉంటే అవి సర్దుకొని పోతాయి. మీ వల్ల శాంతి, ప్రేమ, ఒకరినొకరు అండగా ఉండే వాతావరణం అయితే ఏర్పడుతుంది. వివాహితులకు సంబంధం మాధుర్యంగా ఉంటుంది. జీవిత భాగస్వామి యొక్క మానసిక బలం చాలా ఉంటుంది. ఒంటరిగా ఉన్న వారికి రేపటి రోజున కొత్త బంధాలు ఏర్పడబోతున్నాయి. మీలోని నీతి, నిజాయితీ, నమ్మకం, గౌరవం వంటి గుణాలు ఎదుటివారికి ఎంతో ఆకర్షితంగా కనిపిస్తాయి. మాటల్లో సూటితనం ఉన్నప్పటికీ కూడా మీ హృదయంలో ఉన్న మాధుర్యం ఎదుటివారి దగ్గరకు లాగుతుంది. ఆరోగ్యపరంగా చాలా మంచి సమయం అని అయితే చెప్పుకోవచ్చు. చిన్నపాటి ఒత్తిళ్లు ఉన్నా కూడా మీకు క్రమశిక్షణ పాటిస్తే సులభంగా దాటిపోతారు. రేపటి రోజున మీ మనసు చాలా ప్రశాంతంగా ఉండబోతుంది. ధ్యానం, యోగా వంటి వాటి మీద ఆసక్తి పెరుగుతుంది. మీలోని ఆత్మవిశ్వాసం ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేస్తుందని చెప్పుకోవచ్చు. ప్రయాణాలు మిమ్మల్ని ఆనందపరుస్తాయి. ముఖ్యంగా దూర ప్రాంత ప్రయాణాలు, ప్రకృతికి దగ్గరకు వెళ్ళే ప్రయాణాలు మీ మనసుని శాంతినిస్తాయి. మొత్తం మీద ఈ రాశి వారికి రేపటి రోజున చాలా బలం ఇచ్చే సమయం అని చెప్పుకోవచ్చు. మిమ్మల్ని మీరు మరింతగా అర్థం చేసుకుని సామర్థ్యం ఎంతైతే ఉందంత తెలుసుకొని మీ విలువను గుర్తించే కాలం అయితే అని చెప్పుకోవచ్చు. మీరు ఇప్పటివరకు ఎదుర్కొన్న ప్రతి సమస్య ఒక అడ్డం అయితే తొలగిపోతుంది. మీ ఎదుగుదలకు ఇదే పునాది అని చెప్పుకోవచ్చు. ప్రేమ, గౌరవం అన్నీ రేపటి రోజున మీ జీవితంలో ఒక ప్రవాహం లాగా అయితే వస్తాయి. మీ ముందుకు పెద్ద పెద్దగా అవకాశాలు, కొత్త కొత్త మార్గాలు, కొత్త వ్యక్తులు, కొత్త అనుబంధాలు నిలబడి ఉంటారు. వీరు అడుగు వేయాల్సింది ఒకటే అని ధైర్యంగా నిశ్చయంగా అయితే మీపై శక్తి ఉన్న నమ్మకంతో మీరు అడుగులు వేస్తే అదృష్టం మీ వెంటే వస్తుంది. రేపటి రోజున ఆర్థిక పరంగా మీకు మంచి పరిణామాలు అయితే ఉన్నాయి. ఇంతకాలం నిలిచిపోయిన లాభాలు కానీ, ఆలస్యమైన ధన సంబంధ విషయాలు కానీ ముందుకు సాగుతాయి. గృహ, భూమి, వాహనాల, ఆస్తి పెట్టుబడుల గురించి ఆలోచిస్తున్న వారికి విశేషమైన మంచి రోజని చెప్పుకోవచ్చు. కుటుంబం వైపు చేసే శాంతి, ప్రేమ, పరస్పరం గౌరవం, అర్థం చేసుకునే స్వభావం కూడా పెరుగుతుంది. మొత్తం మీద చెప్పినట్లయితే కనుక ఈ రాశి వారికి అన్ని రకాలుగా అనుకూలంగా అయితే ఉంటుంది. ఏ పని చేసినా కూడా 1-2 సార్లు ఆలోచించి ఏ నిర్ణయం తీసుకున్నా మీకు శుభప్రదం అయితే చెప్పుకోవచ్చు. రేపటి రోజున మీరు తప్పకుండా అమ్మవారి ఆలయాన్ని అయితే సందర్శించటం ఎంతో మంచిది. అలాగే అమ్మవారికి కుంకుమార్చన చేస్తూ అమ్మవారికి ఎర్రటి పూలతో మీరు పూజ చేసినట్లయితే ఎంతో మంచిదని చెప్పుకోవచ్చు. మీరు ఉదయం లేవగానే ఎలాగో ప్రతి ఒక్కరి ఇంట్లో తులసి చెట్టు ఉంటుంది కాబట్టి తులసి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ అలాగే సూర్యునికి అర్ఘ్యం సమర్పించి మీరు తులసి చెట్టు దగ్గర ఒక చిన్న బెల్లం ముక్కనైనా సరే నైవేద్యంగా సమర్పించి మీరు మొదటగా ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత అమ్మవారి ఆలయ దర్శనానికి వెళ్ళినట్లయితే, అమ్మవారి ఆరాధన చేసుకున్నట్లయితే, విష్ణు సహస్రనామం, లలిత సహస్రనామం పఠించినట్లయితే ఎంతో మేలు జరుగుతుంది. తెలుసుకున్నాం కదండి ఈ రాశి వారికి రేపటి రోజున ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి దేవతారాధన చేయాలి, వీరి సమస్యలకు ఎటువంటి పరిహారాలు చేయాలి, ఎటువంటి పరిష్కారాలను చేయాలని మొత్తం అయితే ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం కదండి. మన వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మాకు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. Thanks for watching.